Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? చాలా వరకు మనం చిన్న చిన్న చిరు వ్యాపారాలు కొన్ని మన బ్లాగ్స్లో కొన్ని కొన్ని మీరు అన్నీ చూసే ఉంటారు, చూస్తున్నారు కూడా ఫ్రెండ్స్. మరి ఈరోజు ఎవరైనా సరే 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయదలుచుకున్నారో, మరి ఎవరైనా సరే లక్ష అంటే ఆ లక్షకి ఇంకో లక్ష ఉండాలి, అంటే 2 లక్షలు కంపల్సరీ ఉండాలి. మరి మీరు ఎవరైనా సరే వేరే వ్యాపారాలు ఆ వ్యాపారాలు కాకుండా మీరు ఎవరైనా దగ్గరగా ఉండి, అంటే మీ ఏరియాలో కానీ మీ కాలనీలో కానీ కొంచెం ఇల్లుండే చోటు కానీ ఎక్కడైనా సరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీరు పచారీ సరుకు కేవలం మన షాప్ ద్వారా, అంటే కిరాణా కొట్టు, మీకు చక్కగా ఉదాహరణగా చెప్పండి, కిరాణా కొట్టు మనం పెట్టగలగాలి. కిరాణా కొట్టు షాపు ఎలా ఓపెన్ చేయాలి, పచారీ సరుకులు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, మనం అసలు పచారీ సరుకులు తెచ్చిన తర్వాత ఎలా పేర్చుకోవాలి, మనకి కావాల్సిన సరంజామా ఏంటి, కాటా కావాలి, రూమ్ కావాలి, మరి ఇవన్నీ కావాలి కదా, మరి వీటికి ఎంతెంత ఖర్చు అవుతాయి ఏంటని చెప్పి దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మరి మీలో ఎవరైనా కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి నేను వ్యాపారం చేయాలనుకుంటున్నాను, ఒక కిరాణా కొట్టు పెట్టి వ్యాపారం చేయాలని అనుకుంటున్నారో మీరు ఎవరైనా సరే దీనికి మీరు చేయాల్సిందల్లా కొంచెం కృషి చేయాలి. కృషి అంటే ఏంటి? మీరు పచారీ సరుకులు ఎక్కడ దొరుకుతాయి, హోల్సేల్లో ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఏ ఐటెం ఎక్కడ దొరికిద్ది అనేది ముఖ్యంగా మీరు తెలుసుకోగలగాలి. ప్లస్ మీరు దానికి తోడు మనకి షాప్ ఎక్కడ పెట్టుకోవాలి, జనారణ్యంలో పెట్టుకోవాలి. అంటే కాలనీలు కానీ ఇళ్ల మధ్యలో కానీ ఎక్కడ చిన్న సందులో ఉన్నా సరే ఒక చిన్న రూమ్ సరిపోతుంది మనకి. ఎందుకంటే మనం పెట్టుబడి పెట్టేది చాలా తక్కువలో తక్కువ. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా సరే కిరాణా షాపు స్టార్ట్ చేసేటప్పుడు ముందు షాప్కి గుడ్ will కావాలి కంపల్సరీ, కొంచెం ఫర్నిచర్ అంటే సెల్ఫ్లు అవన్నీ కావాలి, కొంచెం మనకి స్టీల్ సంబంధించిన అది మన కందిపప్పు పోసుకోవడానికి కానీ ఎలాగా కొన్ని కొన్ని బకెట్స్ టైపు ఏమైనా కానీ కావాలి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే డ్రమ్ముల టైపు. మరి దీనికి పాలీబ్యాగ్స్, పేపర్స్, మళ్ళీ పేపర్ పొట్టను కట్టడానికి దారాలు, ఇవన్నీ మీకు కిరాణా కొట్టుకు సంబంధించి ఇవన్నీ మీ దగ్గర ఉండాలి ఫ్రెండ్స్. లైట్లు, ఓకే. మరి వీటికి ఎంత పెట్టుబడి అవుతుంది? వీటికి ఓ మోస్తరుగా పెట్టుబడి మీకు అందరికీ తెలిసిందే. ఓ మోస్తరుగా అది ఎంత అవుతాయి, ఎంత ఖర్చు అవుతుందో అక్కడ మన వడ్డంగి మేస్త్రి వాళ్ళు కానీ ఎలక్ట్రికల్ వాళ్ళు కానీ వాళ్ళు చెప్తారు. పెయింట్స్ వేసే మన షాప్ అంతా పెయింట్ వేయించుకోవాలి, గుడ్ will కట్టుకోవాలి. మరి ఇవన్నీ రెడీ చేసుకున్నాం. మరి ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత పచారీ సరుకులు ఎక్కడి నుంచి తేవాలి, కిరాణా కొట్టుకి సంబంధించిన సరుకులు అన్నీ ఎక్కడ దొరుకుతాయి అంటే మన విజయవాడలో అయితే గొల్లపూడి మార్కెట్లో అన్ని సరుకులు దొరుకుతాయండి. మొత్తం దొరుకుతాయి, A to Z మొత్తం దొరుకుతుంది మీకు కావాల్సిన అన్ని. ఎందుకంటే అక్కడ కందిపప్పు కాడి నుంచి మీకు కావాల్సిన ధనియాలు, అసలు మసాలా, ఇలాగ మీకు సబ్బులు కానీ ఏదైనా సరే ఒక కిరాణా కొట్టులో ఉండవలసిన సరుకు మొత్తం విజయవాడ గొల్లపూడి మార్కెట్లో హోల్సేల్లో దొరుకుతాయి. కొన్ని మాత్రం వన్ టౌన్లో దొరుకుతాయి. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. కొన్ని వన్ టౌన్లో కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ దొరుకుతాయి, కొన్ని ఏమో ఎక్కడ దొరుకుతాయి, కొన్ని కాళేశ్వరం మార్కెట్లోనే కొన్ని కొన్ని హోల్సేల్ దండల టైపు అంటే 5 రూపాయల ప్యాకెట్స్ ఉంటాయి కదా, ధనియాలు కానీ ఇవి కానీ చిన్న చిన్న మన చెక్క లవంగ మసాలా ప్యాకెట్లు ఉంటాయి కదా, అదంతా ఒక షీట్లు షీట్లుగా మనం ఏలాడేసి అమ్ముతారు, మీకు అందరికీ తెలిసింది. అవి కూడా మన కాళేశ్వరం మార్కెట్లో దొరుకుతాయి. ఫ్రెండ్స్, మీరు అందరు కలిసి మీరు ఎవరైనా సరే ముందుగా కొంచెం కొద్దిగా మీరు రేట్లు తెలుసుకోగలగాలి. ఆ రేట్లు ఎంతంత అమ్మాలని చెప్పేసి మీరు పూర్తిగా ఆ వివరాలు తెలుసుకోగలిగితే కిరాణా షాప్ మీకు రెడీ అయినట్టే. మీరు ఇవన్నీ తెలుసుకొని మీరు షాప్కి రెడీ అవ్వండి. గుడ్ will కట్టుకోండి, ఫర్నిచర్ చేసుకోండి, పెయింట్స్ వేసుకోండి, మొత్తం రెడీ చేశారు ఓకే. సరుకులు మాత్రం వెళ్ళి మొత్తం ఒక రోజు ఒక టైం తీసుకొని మేము పలానా కిరాణా షాప్ పెట్టదలుచుకున్నాము, ఇది పరిస్థితి చెప్తారు. ఒక లిస్ట్ ఇస్తే ఆ లిస్ట్ మొత్తం వాళ్ళు మనకి షాపుకు సంబంధించి మీరు ఎంత పెట్టుబడి పెడతారు, ఆ పెట్టుబడికి తగ్గ సరుకు మొత్తం వాళ్ళు రెడీ చేసి ఉంచుతారు. అవసరం వస్తే మన వాళ్ళే ఆటోలో పంపించడానికి జరిగిద్ది, లేదనుకుంటే కొన్ని కొన్ని మనమే చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు ఎవరైనా సరే కిరాణా షాప్ స్టార్ట్ చేశారు, షాప్ రెడీ, ఇద్దరు మనుషులు ఉన్నారండి కంపల్సరీ. భార్యాభర్తలు అయితే ఇంకా బెటరు, లేదనుకుంటే ఇంకా ఎక్స్ట్రా ఎవరైనా ఉన్నా కూడా ఇంకా బెటరు. ఎందుకంటే కొత్తలో కొంచెం ఇబ్బందిగా, కొంచెం కంగారుగా, బిడింగ్గా, భయంగా ఉంటుంది. కొంచెం కొద్ది కొద్ది కొద్దిగా ఒక వారం 4 రోజులు పోతే మీరు అలవాటు అయిపోతారు. అయితే మీరు కొత్తగా పెట్టుకుంటే, మీరు కొత్తగా ఇప్పుడే కిరాణా షాప్ ఎవరైనా పెట్టుకుంటే సరే, మరి కిరాణా షాప్ పెట్టేశారు, రెడీ అయ్యింది, మరి దానికి కావాల్సిన పాలీ బ్యాగ్స్ చెప్పాను కదా, ఇవి కూడా వన్ టౌన్లోనే దొరుకుతాయి మనకి. సీలింగ్ మిషన్ కంపల్సరీ కావాలి. ఇదివరకంటే పొట్లలో పెట్టి ప్యాకింగ్ చేసేసి ఒక దారం కట్టి ఇచ్చేవాళ్ళు, అది జరుగుతుంది, అయ్యే ఉండాలి. అంటే చిన్న చిన్న వస్తువులకి ప్రతిదానికి పాలీ బ్యాగ్లు వేసి మనం సీల్ చేయలేం కాబట్టి ఒక చిన్న చిన్న వస్తువులు ఒక 5 రూపాయలకు, 10 రూపాయలకి, 20 రూపాయలకి అడుగుతూ ఉంటారు. వాటికి మనం పొట్లం కట్టేటట్టుగా మనం ఒక చిన్న ఉండాలి. సరే, ఇవన్నీ మీరు నేర్చుకోగలగాలి. పొట్లం కట్టడం రావాలి, లేదనుకుంటే పాలీ బ్యాగులు వేసి సీలింగ్ చేసుకోవడం అనేది కూడా ఉండాలి. ఏది పావు కేజీ, అర కేజీ, కేజీ ప్యాకెట్ల వరకు. మరి అన్ని ఐటమ్స్ పెట్టేశారు, ఓకే, రన్ చేస్తున్నారు, బాగానే ఉంది, స్టార్ట్ అయింది, మన షాపు రన్నింగ్లోకి వచ్చేసింది. అంటే ఈ రోజు నుంచే మొదలు పెట్టాం అనుకుందాం. కానీ మీరు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అది మాత్రం ముఖ్యంగా గుర్తు తెచ్చుకోండి, మీరు గుర్తుంచుకోండి. అలా అప్పులు పెట్టిన షాపులన్నీ దివాలు తీసినాయి. ఆ అప్పులు మాత్రం ఇవ్వద్దు, ఎవ్వరికి ఇవ్వద్దు, ఒక్క రూపాయి కూడా అప్పు ఇవ్వద్దు. అరువు ఇవ్వబడదు లేదా అప్పు ఇవ్వరాదు అనేసి 2 బోర్డులు పెట్టేయండి. మీరు మటుకు పొరపాటున అప్పు మాత్రం ఎవరికి ఇవ్వద్దు. అప్పు ఇచ్చారంటే మీ కిరాణా కొట్టు అనేది సాగదు, అది డౌన్ అయిపోద్ది. అంటే పెట్టిన పెట్టుబడి మళ్ళీ తిరిగి రాదు కాబట్టి ఇబ్బందుల బాధ్యత. అయితే మీరు ఒకరికి ఒక 2000 రూపాయలు అప్పు ఇచ్చారు అనుకుందాం. ఇచ్చారు, మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అని చెప్పి ఇచ్చారు. సరే, మీకు ఏదో ఇవ్వాలనిపించి ఇచ్చారు, కానీ ఆ డబ్బు రాదు మీ దగ్గరికి. ఒకవేళ వస్తే పర్వాలేదు, రాని పరిస్థితి ఏంటి? ముందు ఆ కస్టమర్ డైలీ మన దగ్గరికి వచ్చి ఏదో ఒక వస్తువు కొనుక్కుంటున్నారు అనుకుందాం. మరి మీరు ఎప్పుడైతే అరువు ఇచ్చారో ఆ అరువు మీ దగ్గరకు వచ్చి ఆ అప్పు తీర్చాలి కాబట్టి ఏదైనా వస్తువు కొందామని మీ దగ్గరికి రాడు, అంటే రాలేరు. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఏదైనా వస్తువు వాళ్ళు మీ దగ్గరికి వచ్చి కొందామంటే మీరు పాత డబ్బులు అడుగుతారు కదా, దానికోసం అని చెప్పాను కూడా వీళ్ళు రాక వేరే షాప్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి మన పెట్టుబడి పోద్ది, మన కస్టమర్ పోతాడు, మన వ్యాపారం కొంచెం డల్ అవడానికి ఉంటాయి. మీరు ఇలాంటివి మాత్రం ఎవరు చెయ్యబాకండి. సరే, మీరు ఎవరైనా సరే ఈ చిన్న చిట్కా మీరు ఉపయోగించండి. అర్థం చేసుకుని ఫ్రెండ్స్, ఈ చిట్కా మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎవరైనా సరే అప్పు మాత్రం ఇవ్వద్దు. కిరాణా కొట్టు షాప్కి మనం ఎప్పుడైతే మీరు అప్పులు అయితే ఇస్తారో ఆ అప్పులు ఇచ్చిన షాపులు మాత్రమే దెబ్బతిన్నాయి. మీరు అర్థం చేసుకోవాలి. మా కిరాణా షాప్ నడవట్లేదంటే ఎందుకు నడవదు? ప్రతిదీ నడుస్తుందండి, నడవకోకుండా ఏం ఉండదు. ప్రతి షాపు చక్కగా పెట్టుబడులు పెట్టుకొని మంచి ప్రాఫిట్లో వస్తాయి. మీరు చేసే చిన్న పని ఏంటంటే తెలిసిన వాళ్ళకి, కాని వాళ్ళకి, అయిన వాళ్ళకి అప్పులు ఇచ్చారనుకోండి, అప్పులు తిరిగి రావు, పెట్టుబడి అసలు రాదు. కాబట్టి ఆ వచ్చే కస్టమర్ కూడా రాదు. అందుకనే మీ వ్యాపారం డల్ అవుతుంది. ఈ చిన్న చిట్కా అర్థం చేసుకోండి అందరూ. ఏంటంటే మేము పెట్టుబడి పెట్టాం, తెలిసిన వాళ్ళు ఉన్నారు, పక్కన వాళ్ళు ఉన్నారు, మా ఫ్రెండ్ ఉన్నాడు, మా చుట్టం ఉన్నాడు అనుకొని మీరు వ్యాపారంలోకి ఎవరైనా అప్పులు మాత్రం ఇచ్చారనుకోండి, అప్పు తిరిగి రాకపోతే ఆ కస్టమర్ కూడా మీ కిరాణా కొట్టుకి రారు, మీ షాప్కి అసలు రారు. అర్థం చేసుకోండి. ఎవరైనా సరే మీరు షాపు పెట్టుకోవాలనుకుంటే ఈ విధంగా మీరు కొన్ని కొన్ని చిట్కాలు అన్నీ మీ దగ్గర బలంగా ఉండాలి. మొహమాటం ఉండకూడదు. మీరు వ్యాపారం చేస్తానంటే అసలు మొహమాటం అసలు ఉండకూడదు. మీరు 10 రూపాయలు అంటే 10 రూపాయలు తీసుకోండి అంతే. అంతేగాని మనకు తెలిసిన వాళ్ళు వచ్చారు అని వాళ్ళకి తక్కువ కట్టడం ఎక్కువ కట్టడం అలాంటివి మాత్రం చేయబాకండి. ఏదన్నా సమానంగానే ఉండాలి, పర్ఫెక్ట్గానే ఉండాలి. కానీ మంచి క్వాలిటీ గల సరుకులు మాత్రం మీరు పెట్టండి. మీ షాపు ఒకటికి రెండింతలు అవుతుంది గ్యారంటీ. మీరు షాపు మటుకి షాపులో పెట్టే సరుకు మాత్రం నాణ్యత మటుకి లేకపోతే మీ షాపుకి ఎవరు రారు. పురుగులు పట్టేసి అలాంటివి కానీ ఏమన్నా మీరు ఇప్పుడు ఏదైనా ఒక బొంబాయి కట్టాం, ఆ బొంబాయిలో ఒక పురుగు వచ్చింది అనుకుందాం, ఆడు రాడు, మళ్ళీ రెండోసారి నీ కొట్టుకు రాడు. మళ్ళీ అదే ఏదైనా గోధుమ పిండి ఉందో అనుకో, అందులో కూడా ఏదైనా చిన్న పురుగులు వచ్చినాయి అంటే ఇలాగ నాణ్యత లేని మట్టుకి మాత్రం అమ్మద్దు. మీరు ఎప్పుడైతే నాణ్యత లేని అమ్మారో మీ షాప్ ఎప్పటికీ డెవలప్. ఇలాంటి కొన్ని కొన్ని ఉన్నాయి చిట్కాలు, ఇవన్నీ మీరు చూసుకోగలగాలి. అంతేగాని ఏదో షాప్ పెట్టేసాం, మనం కూర్చున్నాం, మనం ప్రాఫిట్ వచ్చేయాలి, మనం ఒక సంవత్సరానికి డెవలప్ అయిపోవాలని చెప్తే అవటం కాదు. మీరు అప్పులు ఇవ్వకోకుండా సరుకును మంచి నాణ్యత, మంచి క్వాలిటీ గల మీరు ఇచ్చి మీ క్వాంటిటీ పర్ఫెక్ట్గా ఏది తగ్గ 100 గ్రాములు అంటే 100 గ్రాములే ఉండాలి. అందులో ఒక అర కేజీ కట్టాం, అర కేజీలో ఒక 50 గ్రాములు తగ్గింది అనుకోండి, కస్టమర్ చాలా తెలివిగా అండి. వేరే సాట వెళ్ళి కొలుచుకున్నారనుకో, కొంచెం తగ్గింది అనుకో రారు.
ఇలాంటివి కూడా ఉంటాయి. ఇలాంటివి కూడా చాలా అవసరం మనకి. మీరు అర్థం చేసుకోండి. మీరు క్వాంటిటీ కూడా పర్ఫెక్ట్గా ఇవ్వండి, క్వాలిటీ ఇవ్వండి, మీ రేట్ ఎంతో అంతే పర్ఫెక్ట్గా అమ్మండి. మీరు చక్కగా కిరాణా కొట్టు హ్యాపీగా సంతోషంగా చక్కగా సాగిద్ది. ఇందులో ఏ మాత్రం డౌట్ లేదండి. మీరు మాత్రం అప్పులు మాత్రం ఇవ్వద్దు. నా ఫస్ట్ మాట ఒకటే, మీరు అప్పులు ఇస్తే మీ షాప్ ఎప్పటికీ రన్ అవ్వదు. చాలా వరకు షాపులు కొన్ని కొన్ని దివాళా తీసినాయి కిరాణా కొట్లు అని కొంతమంది కొన్ని కొన్ని కామెంట్స్లో నాకు వచ్చినాయి. ఎందుకు వస్తాయి? మనం అప్పులు ఇవ్వడం వల్ల, అప్పులు తిరిగి రాకపోవడం వల్ల మనం పెట్టుబడి పోతాం. కాబట్టి ఆ పెట్టుబడితో పాటు కస్టమర్ పోతాడు. కాబట్టి ఈ చిన్న లాజిక్ చూసుకొని మీరు మంచి నాణ్యతతో అంటే మంచి సరుకులు అమ్మగలగాలి, క్వాంటిటీ పర్ఫెక్ట్గా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? రేట్లు కూడా అందుబాటు ధరలోనే ఉండాలి, ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. కిరాణా కొట్టు పెట్టేటప్పటికి ఇవన్నీ చూసుకోండి. ఇవన్నీ చూసుకొని కిరాణా షాపు స్టార్ట్ చేయడానికి మీరు సన్నాహాలు చేసుకుంటే మీ కిరాణా షాపు నెంబర్ 1గా రన్ అవుతుంది. కొత్త వారు ఎవరైనా వస్తే సబ్స్క్రైబర్ చేసుకొని, పాతవారు మన వాళ్ళు మన వ్యూస్ చూసేవాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ Venkatarao vlogs. అంతవరకు సెలవు. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబర్. ఓకేనా? Thank you, thank you for watching. Thank you.